హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? First of all happy new year అండి. దోశలమ్మా దోశలు, ఇవి వెరైటీ వెరైటీ దోశలు. ఏంటక్క పాట పాడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, దోశలతో ఎన్ని వెరైటీలు చేయొచ్చో చూపిద్దాం అనుకుంటున్నాను మీకోసం. ఇది క్యారెట్ దోశ అండి. క్యారెట్ని ఇలా తురిమేసి ఇలా చుట్టూ ఇటు మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా అండి. క్యారెట్ తినాలంటే మన వాళ్ళకి కష్టం అయిపోతుంది కాబట్టి ఇలా తురిమేసేసుకొని దోశలు వేసేస్తే తినేస్తారండి. ఆయిల్ వేసేస్తున్నాను. క్యారెట్ దోశ కాలిపోయిందండి. నెక్స్ట్ ఇంకో దోశ వేస్తున్నాను మీకోసం. ఇది వచ్చి ఆనియన్ దోశ. ఆనియన్ దోశ అండి ఇది. ఇలా ఎక్కువగా ఆనియన్స్ వేసుకొని తింటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇది ఆనియన్ దోశ కాబట్టి ఇలా తిప్పేసామంటే మొత్తం పోతుందండి. కాబట్టి ఇలా ఇలా పెట్టేసుకొని ఇలా కాలిపోతుంది, ఉడికిపోతాయి ఆనియన్స్ కూడా. అంతేనండి, ఆనియన్ దోశ రెడీ. ఇదేమో ఆనియన్ దోశ. ఇప్పుడు ఇంకో దోశ పోస్తున్నాను, ఏమో నెయ్యి కారం దోశ. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకున్నాము, కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. ఏమంటే అతుక్కుపోతుందండి కాబట్టి ఇలా పెట్టేస్తే దానిపైన కొంచెం నెయ్యి వేసేసుకున్నాం అంటే అంతే, నెయ్యి కారం దోశ రెడీ. ఇప్పుడు మరో దోశ వేస్తున్నాను. ఇది ఎగ్ దోశ అండి. ఎగ్ దోశ వేసేసుకుంటే అంతేనండి, ఎగ్ ఎగ్ కారం దోశ రెడీ. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి, బాగా కాలనిచ్చి తిప్పుతున్నానండి. అంతేనండి, ఎగ్ దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకో దోశ వేస్తున్నాను, బీట్రూట్ దోశ. లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నా కూడా పిల్లలకి నచ్చదు. ఇది లైట్గా వేసేసుకుంటే చట్నీలు అద్దుకుని తింటే బాగుంటుంది. ఆయిల్ వేస్తున్నాను. కాలిపోయిందండి దోశ. ఇలా తిప్పేద్దాము. బాగా కాలిపోయిన దోశ ఇలా కాసేపు ఉంచేస్తే లోపల ఉడుకుతుంది బీట్రూట్. ఇలా పెడితే చూడండి కలర్ఫుల్గా ఉంది దోశ. బీట్రూట్ దోశ రెడీ. మరో దోశ వేస్తున్నానండి. వేసుకుందాం.
దోశని ఇలా కట్ చేసుకోవాలండి హాఫ్కి. ఇక్కడ వరకు దాన్ని ఇలా ఇలా తిప్పాలండి. ఇలా తిప్పేసుకున్నాం, అంతేనండి. సమోసా దోశ రెడీ. దీన్ని సమోసా దోశ అంటారండి. మా బాబు గుణశ్యామ్ ఉన్నాడు, మా అక్క వాళ్ళ బాబు. ఇది స్పెషలిస్ట్ దీంట్లో ఆయన వేసానండి. ఇది వచ్చి కొంచెం కారం, కొంచెం చట్నీ వేసేసుకొని దీన్ని స్ప్రెడ్ చేసేయాలి. స్ప్రెడ్ చేసేసాను. కొంచెం కొత్తిమీర చుట్టూతా వేసేసామంటే ఆయిల్ వేసేసుకున్నాము, చుట్టూతా ఆయిల్ వేసేసుకున్నాము, అంతే రెడీ అయిపోయింది. ఈ దోశ పేరు జ్యూయల్ చట్నీ దోశ అండి. వెరైటీగా ఉంది కదూ, అంతేనండి. వెరైటీ ఆడవాళ్ళం ఎప్పుడు వెరైటీగానే వేస్తూ ఉంటాం. రెడీ అయిపోయిందండి దోశ. ఇలా పెట్టేసుకొని కొంచెం కాలనీ చేసామంటే ఇలా తిప్పేసుకొని అంతేనండి, రెడీ అయిపోయింది జ్యూయల్ చట్నీ దోశ రెడీ. ఇది వచ్చి ప్లెయిన్ దోశ, ఇదేమో ప్లెయిన్ దోశ, ఇదేమో ఎగ్ దోశ, ఇదేమో సమోసా దోశ. గోపురంలా ఉంది కదండి. ఇది కలర్ఫుల్ అయిన బీట్రూట్ దోశ, ఇదేమో ఆనియన్ దోశ, ఇది క్యారెట్ దోశ, ఇదేమో నెయ్యి కారం దోశ, జ్యూయల్ చట్నీ దోశ. చూసారండి మా వెరైటీ దోశలన్నీ. అన్ని దోశలు ఒకసారి చూసేసేయండి. ఇలాగే మీరు కూడా ఇంట్లో ఆరు వెరైటీస్ దోశ ఒకే రోజు వేసుకోండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ వేసుకుంటే అంత అనిపించదు. అన్ని వెరైటీ దోశలు ఒకేసారి వేసుకొని చట్నీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. స్పెషల్ స్పెషల్ దోశలు మీకోసం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Please subscribe friends.